హాయ్ అండి, చూశారు కదా, నేను సాంబ్రాణి గురించి మాట్లాడదామని నేను వీడియో గీస్తున్నాను, మీకు చూపిస్తున్నాను కూడా. ఎందుకంటే ఇప్పుడు ఈ కార్తీక మాసం ఒకటే కాదు, నేను ఎప్పుడు వేసుకుంటాను. ఎందుకంటే మనసు ప్రశాంతంగా దొరికేది మాట సంబ్రాణిలోనే. అవును, అంతేకాకుండా మనకు సంబ్రాణి ఉపయోగం ఏంటి దాని గురించి కూడా తెలుసుకుందాము. ఈ బొగ్గు బాగా కాల్చిన తర్వాత అందులోనే ఇక చూశారు కదా, ఎంత ఇట్ట మంచి ఎర్ర మొట్ట కాల్చాలి, ఇంత బొగ్గు ఇట్ట ఎర్రగా. ఇక ఇది కాల్చడానికి కూడా మనకు బొగ్గు ఎక్కువ అంటే కొంచెం ఎక్కువ సమయం తీసుకుంటుంది, తక్కువ పడితే కొంచెం ఎక్కువ అయినా ఎక్కువనే తీసుకుంటుంది. ఇది చూడండి, ఈ తులసి మాతకి దీపం పెట్టాను నేను. ఇది సంబ్రాణి మీకు చూపిస్తున్నాను. అలాగే ఈ దేవుడి దగ్గర కూడా ఇక చూశారు కదా, ఈ దీపం దగ్గర కూడా పెడుతున్నాను. ఈ సంబ్రాణి ఉపయోగం ఏంటి దాని గురించి కూడా తెలుసుకుందాము. ఈ ఇంటికి నరదృష్టి పడుతుంది కదా, నరదృష్టి ఇప్పుడు మా ఇంటికి నరదృష్టి ఉండి ఇక మనకి ఏం చేసినా పనులు సక్సెస్ కావు. ఇది గుగ్గిలం. ఈ గుగ్గిలం ఇది మిక్సీ కలిపి వేసానండి. చాలా రకరకాలు ఉంటాయి. నేను మిక్సీ పడతాను, మిక్సీ పట్టి అందులో వేస్తాను. చూశారు కదా, కమ్మటి వాసన, మంచి వాసన. ఇది మంచి వాసనతో సంబ్రాణి వాసన ఇట్లా రూమ్ అంటే నిండిపోవాలని నేను డోర్ పెట్టేస్తాను కూడా. ఇప్పుడు చూశారు కదా, ఇప్పుడు రూమ్ ఇది నేను తయారు చేసుకున్న గుగ్గిల. మరి అంటే మన షాప్లో మార్కెట్లో దొరుకుతాయి కదా, దాన్ని రకరకాలు ఉన్న దాన్ని మిక్సీ పట్టేస్తాను. ఇప్పుడు నేను డోర్ పెట్టేస్తున్నా చూడండి, ఎందుకంటే రూమ్ అంటే వాసన నిండిపోవాలని, సువాసన అటు నిండిపోవాలని నేను కంపల్సరీ పెడతాను. అంతేకాదు, బల్లులు మన ఇంట్లో బల్లులు ఏమున్నా కూడా ఈ వాసనకు బయటకు వెళ్ళిపోతాయి తప్ప ఇంట్లోకి రావు. నిజంగా ఇప్పుడు నేను కంపల్సరీ బల్లులు వచ్చినట్టు సంబరాన్ని పెడితే చాలు, ఈ నేను డోర్ ఓపెన్ చేస్తా కదా, ఈ పొగకు బల్లులన్నీ బయటకు వెళ్ళిపోతాయి, ఖచ్చితంగా వెళ్ళిపోతాయి. ఆహా, దాని ఉపయోగం ఏంటంటే మన ఇక చూశారు కదా, లైట్ బంద్ చేస్తే ఇది ఎంత బ్యూటిఫుల్. ఈ పొగాటే ఈ దీపాలకి ఈ సంబ్రానికి ఎంత అందంగా ఉండి, ఈ నేను ఇట్లా నిండిపోవాలని, నేను ఇట్లా చూడాలని నాకు ఆశ ఎక్కువ. ఇట్లా మంచి చూడాలి, నాకు బ్యూటిఫుల్ చూడడం చాలా ఇష్టం. అందుకే నేను కంపల్సరీ లైట్ ఆఫ్ చేసి ఇట్లా చూస్తుంటాను. ఇక మనసు కూడా ఎంత ప్రశాంతంగా ఉంటుంది తెలుసా. ఎంత టెన్షన్ ఉండని, బాధని ఎంత బాధ ఉండని, ఈ బాధ తొలగించేది సాంబ్రాణి. అంత పవర్ఫుల్ ఉంది కూడా. మీరు కావాలంటే ఒకసారి ట్రై చేయండి.
అలాని ఇంకొకటి, మనకి నరదృష్టి పోవడమే కాకుండా మన వ్యాపారం అభివృద్ధి కూడా సక్సెస్ అవుతుంది. ఎందుకంటే మన వ్యాపారం మనకు నరదృష్టి ఉంటేనే కదా మన పనులు ఏది సక్సెస్ కావు. ఇవన్నీ సక్సెస్ కావాలంటే, మన వ్యాపారం కూడా అభివృద్ధి కావాలంటే, ఏదైనా సరే మనకు ఏ పని అయినా అని సక్సెస్ కావాలంటే ఈ మొత్తం సాంబ్రాణి వల్లే ఉపయోగపడుతుంది. ఇప్పుడు డోర్ తీసిన చూడండి, రూమ్ అంతా నిండిపోయింది సాంబ్రాణి. అబ్బా బాబా, ఏం మంచి వాసన! మనసు ఎంత ప్రశాంతంగా ఉందంటే చెప్పలేనంత ప్రశాంతంగా. ఇట్లా ఉంచుతా నేను కొంచెంసేపు. ముందే ఉంచితే ఓపెన్ అయితే ఏమవుతుందంటే సాంబ్రాణిని బయటకు వెళ్ళిపోతుంది. అందుకే వెళ్ళిపోవద్దు, ఇంట్లోనే నిండిపోవాలి అంటే నేను డోర్ పెడతా కొంచెంసేపు. ఇప్పుడు చూశారు కదా, ఇక్కడ పొగ ఎట్లా వస్తుంది, డోర్ తీయగానే ఇట్లా బయటకు వస్తున్నాయి పొగలన్నీ. చూశారు కదా, ఆహా ఏ సువాసన, ఏం సువాసన! మనసు ప్రశాంతంగా ఉండి, నిజం కావాలంటే, నిజం చెప్పాలంటే నిజంగా మీరు డైలీ సంబరాన్ని చేసి పెట్టండి, మీకు అర్థమైపోతుంది ఈ మనసు ఎంత ప్రశాంతంగా ఉంటుందో. నరదృష్టి పోవడం కాకుండా పనులన్నీ సక్సెస్ అయితే. Thank you మా.